ముస్లిం రిజర్వేషన్ల రద్దుపై మొదటిసారి స్పందించారు సీఎం జగన్. అమల్లో ఉన్న 4% ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారని ఆరోపించారు. ముస్లింలకు రిజర్వేషన్లు ఉండి తీరాలన్న జగన్ ఎంతవరకైనా పోరాటం చేస్తానని వార్నింగ్ ఇచ్చారు.
ముస్లిం రిజర్వేషన్ల రద్దు ఇష్యూ ఏపీలోనూ వాడి వేడిగా సాగుతోంది. దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చపై తొలిసారి స్పందించారు సీఎం జగన్. 4% ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామన్న పార్టీతో చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారని ఆరోపించారు. ఓవైపు ఎన్డీఏలో కొనసాగుతూ మరోవైపు మైనార్టీలపై దొంగ ప్రేమ కురిపిస్తున్నాడు అంటూ చంద్రబాబు ఊసరవెల్లి రాజకీయాలపై మండిపడ్డారు. నెల్లూరు సిటీ గాంధీ విగ్రహం సెంటర్లో బహిరంగ సభలో ప్రసంగించిన జగన్ మైనార్టీలకు ఎప్పటికీ అండగా ఉంటా, 4% రిజర్వేషన్లు కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
అన్ని మతాల్లో కూడా బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఇవి రాజ్యాంగానికి లోబడి వెనకబాటు ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు. మరి ఇలాంటి రిజర్వేషన్లు, ఇలాంటి వెనకబాటుకు గురైన వారికి ఇచ్చిన రిజర్వేషన్ల మీద రాజకీయం చేస్తూ వారి జీవితాలతో చెలగాటమాడడం ధర్మమేనా? ఇది కరెక్టేనా అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి.
వెనుకబాటుకు గురైన వారి రిజర్వేషన్లు తొలగించడం కరెక్టేనా? 600 ముస్లింలకు రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందేనని, ముస్లింలకు మత ప్రాతిపదికన 4% రిజర్వేషన్లు ఇవ్వలేదన్న జగన్ వెనుకబాటుతనం ఆధారంగా ఇచ్చిన రిజర్వేషన్లన్నారు. మళ్లీ ముస్లింల కోసం చంద్రబాబు డ్రామాలు ఆడుతున్నాడని ఓ ముదిరిపోయిన తొండా అంటూ కామెంట్ చేశారు. ఇది కాదా ఊసరవెల్లి రాజకీయం? ముస్లిం రిజర్వేషన్లకు చంద్రబాబు కట్టుబడి ఉన్నారా అంటూ సీఎం జగన్ నిలదీశారు.
బీజేపీ నుంచి క్లారిఫికేషన్ ఇంతవరకు రాలేదు. లేదా ఈయన అదైనా ఇప్పించాలని ఆల్రెడీ డిమాండ్ చేశాం, మళ్ళీ చేస్తున్నాం. అది మైనార్టీ సోదరులు కూడా అందరు డిమాండ్ చేయాలి. అయ్యా మీ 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 వైఖరి ఏంటి అని బీజేపీని ఈ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షురాలు చెప్పాలి, బీజేపీ నాయకులు చెప్పాలి, తెలుగుదేశం పార్టీ అది చెప్పించాలి. అది చెప్పకుండా దాన్ని చాప కిందకి తోసేసి ఏం తెలియనట్టు ఇదిగా ఉండడానికైతే వీలు. ఎందుకంటే
వైసీపీ డిఎన్ఏలోనే మైనార్టీలు ఉన్నారన్నారు వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. సిఏఏ, ఎన్ఆర్సీ, యూసీసీపై కూడా తమ పార్టీ స్పష్టత ఇచ్చిందని చెప్పారు. సజ్జల రామకృష్ణారెడ్డిని ముస్లిం మైనార్టీ జేఏసీ నేతలు కలిశారు. రిజర్వేషన్ల జోలికి వెళ్లమని ప్రధాని మోడీ చేత చెప్పించాలని డిమాండ్ చేశారు జగన్.